లోకానాం కీర్తివర్ధనం లోకనాథం సర్వభూతభవోద్భవం మహద్భూతం సేవేత. సర్వవేదవేద్యుడు, వేదముచే ప్రతిపాదించదగినవాడు, పరవ్యూహ విభవ అర్చ్య అంతర్యామి రూపమైన అవతార విశేషములచే సర్వధర్మ మార్గములను దర్శింపజేయువాడు, సర్వలోకములందలి దేవ మనుష్య కిన్నర కింపురుష సిద్ధ సాధ్య మహానుభావుల యొక్క కీర్తిని వృద్ధి పొందించువాడు, చరాచర ప్రపంచమునకు నాథుడైన వాడు, సర్వభూతముల యొక్క సత్తా కొరకు తాను అవతరించువాడు, లోకములందరి చరాచర ప్రపంచము కంటే విలక్షణమైన స్వామిని సేవించాలి. భగవదర్చన స్తవనాదికాలే ధర్మములలో ఉత్కృష్ట ధర్మము అని భీష్ముని యొక్క అభిప్రాయం. పుండరీకాక్షుని యొక్క అర్చన నిత్యారాధనగా చేయటమే ప్రాణకోటికి శ్రేయోదాయకం. భగవంతుడే ధర్మస్వరూపం, సనాతనుడు భగవంతుడు అని వేదవేత్తలు ఆధ్యాత్మిక తత్వవిధులు చెప్పారు. పరమాత్మ సనాతనుడని భగవత్ శబ్దం వివరిస్తోంది. భగవద్రామానుజ విరచితమైన వేదార్థ సంగ్రహ రామానుజ గీతాభాష్యాదుల్లో శ్రీభాష్యంలో భగవత్ శబ్దార్థం వివరింపబడింది. భారమును వహించువాడు పోషించువాడు భగవంతుడు. భగవ అన్న శబ్దంలో భ అనే అక్షరంకి అర్థం ఏమిటంటే భారమును వహించువాడు పోషించువాడు. గా అంటే నాయకుడు, సృజించువాడు, పొందినవాడు అని అర్థం. వా అంటే ఈ సమస్త చరాచర ప్రపంచమంతా కూడా అతని యందే నివసిస్తున్నది, భగవంతుడు అంతటా నివసిస్తున్నాడు అని అర్థం. జ్ఞానశక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సు అనే ఆరు గుణాలు అనంతమైనవై ఎవరి యందున్నయ్యో అతడే భగవంతుడు అని భగవత్ శబ్దానికి వివరణం. సంపూర్ణమైన ఐశ్వర్యం, వీర్యం, యశస్సు, సంపద, జ్ఞానం, వైరాగ్యం అనే ఆరు గుణాలు ఎవరి యందు ఉన్నాయో అతడే భగవంతుడని భగ అనుశబ్దార్థానికి మరి ఒక శ్లోకం చెప్పారు. ఈ పరమాత్మ సత్యకామ సత్య సంకల్పాది గుణములతో కూడినవాడై పురుష సూక్త ప్రతిపాద్యుడై పురుష శబ్దం చేత చెప్పబడిన పరమాత్మను వాసుదేవ భగవత్ శబ్దాలు చెప్పినాయి. పరమాత్మ ధర్మస్వరూపుడు అని నిరూపించారు.
సర్వత్రా నివసించువాడు, సర్వదా ప్రకాశించువాడు వాసుదేవుడు అని ఈ వాసుదేవనామం కూడా వివరించి వాసనాద్ వాసుదేవస్య అన్నటువంటి శ్లోకంలో కూడాను మనం తెలుసుకోవాలి. కోధర్మ సర్వధర్మాణం అన్న శ్లోకంలో ధర్మశబ్దానికి భాగవత వ్యాఖ్య ఒకసారి మనం పరిశీలిస్తే అధపతనమవుతున్న పురుషుని ఉద్ధరించేటువంటిది ఏది, కార్యకర్తను ఆనందింపజేసేది ధరింపజేసేది ఏది, పాపాన్ని నాశనం చేసేది ఏది, భగవంతుడు దేనిచే తెలుసుకోబడుతున్నాడో అదే ధర్మము అని ధర్మశబ్దార్థాన్ని వివరించారు. సనాతన ధర్మస్వరూపుడు శ్రీకృష్ణ పరమాత్మ అని వేదవేత్తల అభిప్రాయం. ఉపనిషదర్థ విచారణతో కూడిన శాస్త్రం బ్రహ్మకాండ తత్వ ప్రతిపాదక శాస్త్రం అనే వ్యవహారం ఉంది. కర్మను ప్రతిపాదించే శాస్త్రం ఒకటి, బ్రహ్మను ప్రతిపాదించే శాస్త్రం మరొకటి. కర్మ పరిత్యాగానంతరము బ్రహ్మ విచారం చేయాలి. అనిత్యమైన స్వర్గాది కామ్య ఫలాలను ఇచ్చేటువంటివి ఆ భాగాలు, యాగాలు. మోక్షప్రాప్తికి కారణమైనది బ్రహ్మ విచారము అని కర్మ పరిత్యాగానంతరము బ్రహ్మ విచారం చెయ్యాలి అని సిద్ధాంతం చేశారు. నిత్య నైమిత్తిక కర్మలు అవశ్యం ఆచరించదగినవే. కర్మను ఆచరించేటప్పుడు ఫలాపేక్షతో ఆచరించిన అది అనిత్య ఫలమిస్తుంది. కర్మ వలన కలిగిన అపూర్వం అనేది భగవదారాధన రూపంగా ఉండాలి. అందుచేత భగవదారాధన రూపంగా శ్రేయోదాయకమైనటువంటి కర్మలను ఫలాకాంక్ష లేకుండా ఆచరించాలి. భగవంతుడే యజ్ఞకర్త, యజ్ఞభోక్త, ఆయనే ఫలాన్ని ఇచ్చేవాడు. సర్వధర్మ ఫలాలను వదిలిపెట్టి కృష్ణార్పణ బుద్ధితో కర్మ సమాచరణ యోగ్యమైనది. పరమాత్మ జీవాంతర్యామిగా వేంచేసి ఉండి లోకాధ్యక్షతను స్వీకరించి ఉన్నాడు. కర్మ జ్ఞాన సహకృతమైన భక్తి యోగం వలన అందరూ మోక్షాన్ని పొందవచ్చు. భగవన్నామ జప కీర్తన శ్రవణముల వలన కలిగే ఫలము నిత్యం. దాని వలన మానవులు మోక్షాన్ని పొందవచ్చు. అదే పరమధర్మము.